ఎటన్నా పోతున్నప్పుడు మీదంగా రెండు వాన శినుకులు పడ్డాయనుకో, వెంటనే ఆగి ముందు జాగ్రత్తగా ఫోన్ తడవకుండా ఏ వర్కులను సంచిల్లో లేకుంటే బండి డిక్కీల్లో పెట్టుకుంటాం. కానీ గా రాజస్థాన్ రాష్ట్రం జైపూర్ పట్టణంలో మాత్రం ఓ తమ్ముడు ఫోన్ జేబులో పెట్టుకొని బండి తోలుకుంటూ పోతుండట. మరి ఆ టెంక ఏమైంది, తోవెంట పోతున్నోళ్ళంతా ఎందుకు వీడియో తీసిర్రు, మన పటాస్ వార్తలకు ఎందుకు ఎక్కిండో చూడుర్రి మీరే. వరద నీళ్ళల్లో వంగబడి ఏదో శాపలు పట్టినట్లు అవుపడుతుండు సుడుర్రి. గీతమ్ముడే ఫోన్ జేబులో పెట్టుకొని పోయి పోడగొట్టుకున్నది. అసలు ముచ్చట ఏందంటే జైపూర్ పట్నం రామ్నివాస్ బాగ్ దిక్కు జోరు వానవాడి గిట్ల వరద వారింది. అయితే అటు దిక్కు బండేసుకొని వస్తున్న గీ తమ్ముడు ఫోన్ జేబులో పెట్టుకొని బండి రువ్వడిగా దంచుకొచ్చిండు. అయితే నీళ్ల నడుమకు రాగానే బండి కంట్రోల్ తప్పి జారి అడ్ల పడ్డాడు. ఈగేముంది, బండి మనిషి జేబులున్న ఫోను అన్ని జర్రసేపు నీళ్ళలో తానం చేసినాయి. ఇంకా నయం పోరనికి పెద్దగా దెబ్బలేం దాకలేదు. ఇక లేచి చూసుకుంటే జేబులో ఫోన్ లేదు. దీంతోని తమ్మునికి పానం పోయినంత పనయింది. ఎంతలా ఎంత పనాయరా అని దెబ్బ దెబ్బ నీళ్ళల్లో దేవులాట పెట్టిండు. వాటిగా నన్న వాస్తిని నా గాచారం పాడుగాను, ఇంటికి పోతే మా అయ్య ఎంత కొడతాడో, మా అమ్మ ఎంత తిట్టి సాపిస్తుందో అని బుగులతోని నెత్తికి చేతులు పెట్టుకుని వలవల ఏడ్చిండు. అసలే అది పెద్ద వరద లెక్కుంది, దానికి తోడు ఎటుపోయే బండ్లు అటు పోతూనే ఉన్నాయి. ఇంతలో ఏ బండి కింద నన్న పడి నలిగిందో లేకుంటే నీళ్ల రువ్వడికి ఏటన్నా కొట్టుకుపోయిందో తెలియదు గాని ఉచితార్థంగా ఫోన్ పోగొట్టుకుంటిని, ఇంటికి పోతే నా పరిస్థితి ఏందని గీ తీర్ల శోకం పెట్టిండు. అటు దిక్కు పోయేటోళ్ళంతా తమ్ముని ఆపతి తెలుసుకొని ఊకోరా తమ్మి, ఫోనే కదా మళ్ళా కొనుక్కుందులే, నీకేం కాలేదు కదా ఆడికే సంబరవాడు అని కొందరంటే, పాపం ఇంటికి పోతే పోరానికి ఎంత షేరుందో అందుకే గీ తీర్ల ఏడవ పట్టిండు అని ఇంకొందరు అనుకుంటా పోయిర్రు. ఆడ ఎవరో గీ ముచ్చటంతా వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే ఇప్పుడు గిర్ర గిర్ర తిరుగుతుంది. చూడుర్రి, ఫోన్ లేకుంటే మనిషి ఎంత పరిశాన్ అవుతాడో.